అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఒక పోస్ట్ ప్రిఫరెన్స్ని మార్చుకోవచ్చా, ఎడిట్ ఆప్షన్ అనేది దొరుకుతుందా అని కొంతమంది, తర్వాత వచ్చి నాకు అతను వచ్చి నాకు నూట పద్నాలుగు మార్క్స్ వచ్చినాయి, నేను సిఆర్పిఎఫ్ ఫస్ట్ ఆప్షన్ పెట్టాను, నాకు సిఎస్ఎఫ్ వచ్చే ఛాన్స్ ఉందా, సెకండ్ ఆప్షన్లో సిఎస్ఎఫ్ ఉంది అలా వచ్చే ఛాన్స్ ఉందా అని అడుగుతున్నారు. సో దాని గురించి మీకు ఇప్పుడు క్లారిటీ అనేది ఇస్తాను. ఇంకోటి ఏమడుగుతున్నారంటే చాలామంది అమ్మాయిలు అడుగుతున్నారు, అమ్మాయిలకి జాబ్ ప్రొఫైల్ గురించి చెప్పట్లేదు, అమ్మాయిల గురించి అసలు చెప్పనే చెప్పట్లేదు అని అడుగుతున్నారు. నేను అసలు అమ్మాయి గురించి అబ్బాయిలకి చెప్పినా అది మీకు కూడా వర్తిస్తుంది, అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి సిస్టర్స్. తర్వాత ఇంకోటి ఏమంటే ఆల్రెడీ మన ఛానల్లో అమ్మాయిల గురించి కూడా వీడియోలు ఉన్నాయి, ఒకసారి మీకు చెక్ చేస్తే మీకు తెలుస్తుంది, కానీ మీరు చెక్ చేయట్లేదు, ఒకసారి చూడండి. ఒకవేళ ఇందు చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ అడిగినా మళ్ళీ చెప్పమంటే చెప్తాను. మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను అనేది చేస్తాను వీడియో ఏదో ఒక టైంలో, ఖాళీ టైంలో. సో ఇప్పుడు ఆప్షన్ ఎడిట్ ఆప్షన్ గురించి ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ ఆప్షన్ మనం ఫస్ట్ మనం అప్లై చేసేటప్పుడు వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోవడానికి అవకాశం అనేది ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చారండి. ఒకసారి ఎడిట్ ఆప్షన్ ఇచ్చినారు, పోయినసారి అంతకుముందుసారి ఒకసారి కూడా ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం ఏం లేదు, ఫస్ట్ టైం ఈసారి ఇచ్చారు, ఇంకా కంటిన్యూ అయిపోతుంది. ఒకసారి ఇచ్చారంటే అది ఆటోమేటిక్ కంటిన్యూ. ఒకసారి ఏజ్ రిలాక్సేషన్ క్లోజ్ చేసినారంటే ఇంకా క్లోజ్, ఇంకా అంతే, మళ్ళీ రాదు. ఇంకా అది మళ్ళీ ఇంకేదైనా మిరాకిల్స్ జరిగి ఇంకేదైనా జరిగితే చెప్పలేము, కానీ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఆర్పిఎఫ్ కూడా ఈసారి ఇచ్చినాడు అంతే, ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఇచ్చాడు. ఇంకోసారి నోటిఫికేషన్ వస్తే అసలు ఇంకా రాదు. ఇంకా ఈ గ్రూప్ డి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తే ఇప్పుడు వస్తుంది క్యాలెండర్ ప్రకారం వచ్చినప్పుడు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది దానికి కూడా, తర్వాత మళ్ళీ ఉండదు. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ క్యాలెండర్ ప్రకారం నెక్స్ట్ ఇయర్లో కానీ మళ్ళీ ఎప్పుడు వచ్చినా సరే మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ రాదు. గవర్నమెంట్లో ఒకసారి క్లోజ్ అయిందంటే అది మళ్ళీ ఓపెన్ అవ్వడం చాలా కష్టం, ఓపెన్ అయిందంటే మళ్ళీ క్లోజ్ అవ్వడం కూడా చాలా కష్టం, లేట్ ప్రాసెస్ అనమాట ప్రతిదీ. సో ఇప్పుడు ఈ ఎడిట్ ఆప్షన్ అనేది పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి మీరు ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చారు. మీరు ఆప్షన్ కొంతమంది తెలియకుండా ఏదో రకరకాల ఛానల్లోనో యూట్యూబ్ ఛానల్లో ఎక్కడెక్కడో చూసుకొని ఉంటారు. చూసిన తర్వాత వాళ్ళు ఏదో సంబంధించి, ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, ఎవరికైనా సంబంధించి నేను ఎవరిని బ్యాట్ చేయాలని కాదు, ఏ ఛానల్ అయినా చూడండి మీరు ఫోర్స్లో ఎవరైతే ఉన్నారో ఎస్ఎస్సి జీడీకి సంబంధించి మీ దేని గురించి అయితే ఇన్ఫర్మేషన్ కావాలో అది ఆర్పిఎఫ్ కావచ్చు, జీడీ కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు, మెజారిటీ నేను ఇచ్చే హింట్ ఏమంటే మీకు ఆర్పిఎఫ్లో ఉన్న వాళ్ళ గురించి ఆర్పిఎఫ్లో ఉన్న వాళ్ళకి ఆర్పిఎఫ్ గురించి తెలుస్తుంది, జీడీలో ఉన్న వాళ్ళకి జీడీ గురించి తెలుస్తుంది, స్టేట్ కానిస్టేబుల్ ఉన్న వాళ్ళకి స్టేట్ కానిస్టేబుల్ గురించి తెలుస్తుంది, లేకపోతే ఇంకో దాంట్లో ఉన్న వాళ్ళకి ఆర్మీలో ఉన్న వాళ్ళ గురించి ఆర్మీ వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో మెజారిటీగా నేను ఇంకో దాని గురించి చెప్పాలి అంటే ఎవరినో ఒకరిని కనుక్కొని చెప్పగలను, కానీ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా నేను చెప్పలేను. ఎందుకు అంటే దాంట్లో నేను లేదు కాబట్టి ఫ్రాంక్గా చెప్తున్నా. ఇప్పుడు నేను వేరే వీడియో చేసినా సరే, ఇంక దేని గురించి చెప్పినా సరే వేరే వాళ్ళ ద్వారా నేను కనుక్కొని ఇన్ఫర్మేషన్ రాబట్టి మీకు చెప్పగలను, కానీ డైరెక్ట్గా నేను అంత క్లారిటీగా నేను డెప్త్గా చెప్పలేను. సో మీరు ఎడిట్ పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి ఏదో వేరే ఛానల్లో ఎక్కడో ఏదో తెలియకుండా వాళ్ళు ఏదో వ్యూస్ కోసం ఇంకో దానికోసం దేనికోసం చేసి ఉంటారు, వాళ్ళకి తెలియదు అనమాట. అసలు ఏ జాబ్ ఎలా ఉంటుందో కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు పోస్ట్ ప్రిఫరెన్స్, దాన్ని చూసి మీరు పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా సఫర్ అవుతారనమాట. తనకెవరో చెప్పారంట ఫస్ట్లో సిఆర్పిఎఫ్ బాగుంటుంది, సిఆర్పిఎఫ్ జాబ్ బా నేను బాగాలేదని నేను చెప్పట్లేదు, కానీ ఏమనంటే సిఆర్పిఎఫ్ అంటే మీకు మంచి బాక్స్ వచ్చినప్పుడు సిఆర్పిఎఫ్ అంటే ఇంకా బెస్ట్ ఫోర్సులు ఉన్నాయి, సిఎస్ఎఫ్ దానికంటే బెస్ట్ ఫోర్స్ అనమాట, ఎస్ఎస్బి సిఆర్పిఎఫ్ కంటే బెస్ట్ ఫోర్స్ అనమాట, ఐటీబీపీ కంటే బెస్ట్ ఫోర్స్ ఎస్ఎస్బి అనమాట, ఎస్ఎస్బి కంటే బెస్ట్ ఫోర్స్ సిఎస్ సిఐఎస్ఎఫ్ అనమాట. ఎందుకు అనంటే అది టౌన్లో సిటీల్లో ఉంటారు, కానీ శాలరీ అనేది తక్కువ తక్కువ ఉంటుంది అనమాట. సో సిఎస్ఎఫ్ కంటే శాలరీలు ఎక్కువ కావాలంటే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బిలో కావాలంటే రకరకాల డిఫరెన్సెస్, రకరకాల ఫోర్సులు బట్టి శాలరీ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఫెసిలిటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనేది ఉంటుంది అనమాట. సో అది మీరు తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా నేను అదే చెప్పేది, మీ దాంట్లో మంచి ఇన్ఫర్మేషన్ ఏదో ఏది వస్తుంది, మన వల్ల మనకి దేనివల్ల మనకి ఎక్కువ ఉపయోగపడుతుంది దాన్ని చూసి మనం దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పుడు మనకు బెనిఫిట్ అనేది వస్తుంది అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇప్పుడు మార్చుకోవడానికి ఇంకా అవనే అవ్వదు, ఆల్రెడీ వాళ్ళు ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చినారు. సో వాళ్ళు ఎలా సెలెక్ట్ చేస్తారంటే మనం ఇచ్చిన ఆప్షన్ల ప్రకారమే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తనకు నూట పద్నాలుగు వచ్చినాయి, నేను ఫస్ట్ ఆప్షన్ సిఆర్పిఎఫ్ పెట్టినారు అనుకో అని అంటున్నాడు. సిఆర్పిఎఫ్లో మొత్తం వేకన్సీస్ చూస్తాడు. వేకన్సీ చూసిన తర్వాత టాప్ నుంచి చూస్తాడు. ఫస్ట్లో first C R P F first option first option ఎంతమంది పెట్టింటారు, ఎంతమంది పెట్టిన తర్వాత మనం ఇచ్చిన దాన్ని బట్టి మనం ఇచ్చింది అది మన మిస్టేక్, వాళ్ళ మిస్టేక్ కాదు. సో ఫస్ట్ పైన టాప్ మార్క్స్ సిఆర్పిఎఫ్కి ఎవడు ఇచ్చినారు, ఏ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓబీసీ అనుకోండి, ఓబీసీలో ఫస్ట్ హైయెస్ట్ మార్క్స్ ఎవడుకున్నాయి వాళ్ళు చూస్తారు. వాళ్ళ నుంచి లాస్ట్ ఇప్పుడు ఎన్ని పోస్టులు, ఒక పదిహేడు పోస్టులు ఉన్నాయి అనుకోండి, టాప్ నుంచి క్యాస్ట్ వైజ్ తీసుకొని టాప్ నుంచి ఆ పదిహేడు పోస్టులకు వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తాడు అంతే. అందులో నువ్వు రావచ్చు నువ్వు రాకపోవచ్చు చెప్పలేవు. ఎవడైతే ఇప్పుడు నూట పద్నాలుగు మార్క్స్ వచ్చినాయి సిఆర్పిఎఫ్ ఎవరు నూట పద్నాలుగు మార్క్స్కి సిఆర్పిఎఫ్ పెట్టరు, ఫస్ట్ సిఎస్ఎఫ్ఏ పెడతారు వాళ్ళు. తెలియని వాళ్ళు తనకు తెలియలేదు కాబట్టి తను అలా పెట్టుకున్నాడు, కానీ ఖచ్చితంగా తనకు హండ్రెడ్ పర్సెంట్ సిఆర్పిఎఫ్ వస్తుంది. నీ మార్కులు బేస్ చేసుకొని నువ్వు సిఎస్ఎఫ్కి ఎలిజిబుల్ అని చెప్పి నీకు సిఎస్ఎఫ్ ఎవరు. సో మీకు అప్పుడు సిఎస్ఎఫ్ అనేది రాదనమాట. సో ఫస్ట్ ఆప్షన్ మీరు ఏది పెడతారో అదే వస్తుంది మీకు జాబ్. కావాలంటే చూసుకోండి, ఆ నూట పద్నాలుగు వచ్చిన పర్సన్కి హండ్రెడ్ పర్సెంట్ సిఆర్పిఎఫ్ పోస్టులు ఉంటే మాత్రం వేకెన్సీ ఉన్నాయని చెప్పి మెసేజ్ చేశాడు. సో అది స్టేట్ ఏమని చెప్పలే. సో ఖచ్చితంగా నీకు హండ్రెడ్ పర్సెంట్ తమ్ముడు నీకు హండ్రెడ్ పర్సెంట్ సిఆర్పిఎఫ్ వస్తుంది, వేరే ఆప్షన్ లేదు. సెకండ్ ఆప్షన్ సిఎస్ఎఫ్ పెట్టిన అంటాడు, కానీ ఫస్ట్ ఆప్షన్లో నీకు అన్ని మార్క్స్ ఎక్కువ మార్క్స్ వచ్చాయని, సో ఖచ్చితంగా నీకు సిఆర్పిఎఫ్ వస్తుంది. అలా కాకుండా చాలామంది కొంతమంది ఫస్ట్ మీకు తక్కువ మార్క్స్కి వచ్చే ఫోర్స్ ఫస్ట్ పెట్టేసి మీకు ఎక్కువ మార్క్స్ వచ్చిందనుకోండి ఖచ్చితంగా అదే ఫోర్స్ వస్తుంది. అలా కాకుండా ఫస్ట్ ఎస్ఎస్ఎఫ్నో లేకపోతే ఎన్ఐఏనో లేకపోతే ఎన్సీబీనో నేను అన్నింటికి చెప్తున్నాను. ఒకవేళ సిఎస్ఎఫ్ని ఏదైనా పెట్టేశారనుకోండి, మీకు సిఎస్ఎఫ్ ఎన్ ఎస్ఎస్ఎఫ్ సరిపోయే మార్కులు లేవు, ఎన్సీబీకి సరిపోయే మార్కులు లేవు. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ చూస్తాడు, థర్డ్ సిఎస్ఎఫ్ చూసే మా సరిపోయే మార్కులు ఉంటే సిఎస్ఎఫ్ ఇస్తాడు, దానికి కూడా నువ్వు సరిపోలేదంటే సిఆర్పిఎఫ్ ఇస్తాడు. మీరు ఏదైతే ఫోర్సులు ఇచ్చినాడో అన్ని ఫోర్సులు చూసుకుంటా వచ్చి మీకు ఏ ఫోర్స్కి అయితే సెటిల్ అయినారో ఆ మీకు వస్తుందో ఆ ఫోర్స్లో మీకు అనేది ఇస్తారనమాట. అలా కాకుండా మీరు తక్కువ ఫోర్స్ పెట్టేసి మీకు ఎక్కువ మార్క్స్ వచ్చేసి నాకు సిఎస్ఎఫ్ కావాలి అది కావాలి ఇది కావాలంటే మీకు రాదు. మీకు ఏదైతే ఫస్ట్ ఆప్షన్ పెట్టాడో అదే ఇస్తాడు. ఫస్ట్ మూడు ఆప్షన్లు చూస్తాడు, ఫస్ట్ మూడు ఆప్షన్లోనే నైంటీ వందకు ninety nine point nine nine percent first మూడు ఆప్షన్లోనే మీకు జాబ్ వస్తుంది. సో ఫస్ట్ ఆప్షన్ కానీ మీకు తక్కువ ఫోర్స్ పెట్టింటే మీకు ఫస్ట్ ఆప్షన్ అదే ఇస్తాడు. అలా కాకుండా లేదంటే సెకండ్ ఆప్షన్, తర్వాత థర్డ్ ఆప్షన్, ఈ మూడిట్లోనే వచ్చేస్తుంది జాబ్ హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ ఆ మూడు ఆప్షన్లోనూ రెండు ఆప్షన్లో కానీ మీకు జాబులు లేకపోతే, వేకెన్సీస్ లేకపోతే fourth option, fifth option, sixth option ఇలా ఆప్షన్ చూసుకుంటా ఏదో దాంట్లో మీకైతే ఖచ్చితంగా ఇస్తాడు. కొంతమంది ఏంటంటే ఓపెన్ కేటగిరీలో ఉంటారనమాట, ఇరవై ఒక సంవత్సరాల కంటే తక్కువ, తర్వాత వచ్చి హైట్ గీట్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటారు, మంచి మార్క్స్ వచ్చి ఉంటాయి అనమాట వాళ్ళకి. సో ఇరవై ఒక సంవత్సరాల కంటే ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు, చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే అయితే ఓపెన్ కేటగిరీ యూఆర్లోకి వేస్తారనమాట. ఆ యూఆర్లోకి వేసిన వాళ్ళు ఏం చేస్తారు, ఎస్సీనో ఎస్టీనో లేకపోతే ఓబీసీనో అంటారు, తన యూఆర్లో పేరు చూపిస్తుంటారు అనమాట. మీకు ఎప్పుడు చూపిస్తుంది డౌట్ వస్తుందంటే మీరు ఫిజికల్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత మీరేమో ఓబీసీ అంటారు, కానీ మీరు యూఆర్లో మీ పేరు చూపిస్తుంటారు అనమాట. మీకు అప్పుడు డౌట్ మొదలవుతుంది, ఇదే నేను ఇందులో ఉన్నానని చెప్పి. అది అలా రావడం మీకు చాలా ప్లస్ అనమాట. అలా రావడం వల్ల ఏం ప్లస్ అంటే మీకు ఫస్ట్ యూఆర్లోనే చూస్తాడు మీ మార్కులకు సంబంధించి, యూఆర్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో చూస్తాడు, మీకు ఆ మార్కులకు సెట్ అయిందా యూఆర్లోనే జాబ్ ఇస్తాడు. అన్ని ఫోర్స్ చెక్ చేస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెబ్బై ఎనభై వచ్చినా అనుకోండి, అన్ని ఫోర్స్ చెక్ చేస్తాడు. ఫస్ట్ పైన ఎస్ఎస్ఎఫ్ నుంచి కింద బిఎస్ఎఫ్ వరకు ప్రతి దాన్ని చెక్ చేస్తాడు. చెక్ చేసుకుంటా వచ్చి నీ మార్కులకు సూటబుల్ ఏదైనా జాబ్ ఉందా లేదా ఓపెన్ కేటగిరీలో చూస్తాడు. ఒకవేళ నీకు సెట్ కాలేదు, నువ్వు దేనికి పనికి రాలేదు, దాంట్లో నీకు జాబ్ రాలేదు అని అంటే మళ్ళీ తీసుకెళ్ళి నువ్వు ఏ కేటగిరీకి అయితే ఓబీసీ కేటగిరీకి సంబంధించి ఉన్నావో ఆ కేటగిరీకి తీసుకొ తీసుకెళ్ళి మళ్ళీ నిన్ను ఆ కేటగిరీలో చెక్ చేస్తాడు. చెక్ చేసిన తర్వాత నీకు అక్కడ రాకపోయినా ఇందులో అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది వస్త వస్తుంది. సో ఓపెన్ కేటగిరీలో పోయిన వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఓపెన్లోనే తగులుకుంటారు, లేదా అక్కడ మిస్ అయితే ఈ కేటగిరీలోనే తగులుకుంటారు. కానీ ఓపెన్ కేటగిరీలో వెళ్ళని వాళ్ళు, లిస్ట్లో లేని వాళ్ళు మాత్రం మీ కేటగిరీలోనే మీకు జాబ్ అనేది వస్తుంది. ఆ మార్కులు ఉంటే, ఆ మార్కులు లేకపోతే మీకు జాబ్ అనేది రాదు అనమాట. సో ఇది యొక్క దాని యొక్క ప్రాసెస్ అనమాట. ఎడిట్ ఆప్షన్ అనేది రాదు, మీరు ఫస్ట్ ఆప్షన్ ఏది పెడితే అదే వస్తుంది. తక్కువ ఫోర్స్ పెడితే మాత్రం అదే వస్తుంది, ఎక్కువ ఫోర్స్ పెడితే మాత్రం ఆప్షన్ వైజ్ అనేది మేము ఆప్షన్ బేస్ చేసుకొని అనేది వెళ్తుంది అనమాట. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత మళ్ళీ మీకు లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మీకు క్లారిటీ అనేది ఇస్తాను. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, రిప్లై అనేది ఇస్తాను. Thank you, జై హింద్.